హలో, స్టూల్స్ వాళ్ళు వచ్చాను
నువ్వు అటు వెళ్తే ఇటు కనిపిస్తుంది.
అరేంజ్
ఓకే.
ఓకేనా?
ఎన్నో ఫ్లోర్కి ఇచ్చారంట అడుగు.
సౌండ్ పెట్టేసి.
పెట్టు.
హాయ్, హలో, నమస్తే అండి, గుడ్ ఈవినింగ్. జ్యోత్స్నా గారు, జ్యోత్స్నా రాజశేఖర్ గారు హాయ్ అండి. కమలా గారు హాయ్. పుష్పలత గారు హాయ్ అండి. విజయ గారు hi. Welcome to Chandra shopping mall అండి. ఇవాళ నేను వచ్చేసరికి వేర్ హౌస్లో ఇస్తున్నాను అనమాట, స్టాక్ పాయింట్లో ఇస్తున్నా. మేడం మీరు స్టోర్లో జాబ్ చేయొచ్చా? అది అక్కడికి రావాలండి, MALL దగ్గరకు వచ్చి అక్కడ అడగండి, ఓకేనా? అక్కడ ఫ్లోర్ మేనేజర్ ఉంటారనమాట, వాళ్ళు చెప్తారు మీకు. మీరు లైవ్లో అడగకూడదండి, ఏదైనా మాల్కి వచ్చేయండి. Narasaraopet అయితే Narasaraopet మాల్కి వచ్చేయండి, వినుకొండ అయితే వినుకొండ మాల్కి వచ్చేయండి. Welcome to Chandra shopping mall sarees collection live అండి. నేను Narasaraopet బ్రాంచ్ నుంచి ఇస్తున్నాను.
ఇక్కడ రెండే వచ్చినాయి.
నా శారీ కాస్ట్ వచ్చేసరికి 1996 రూపాయలండి, మష్రూ జార్జెట్ శారీ. ఇవి కూడా చూపిస్తాను, ఓకేనా? ఫస్ట్ ఏం చూపించమంటారు? నేను కట్టుకున్న శారీసా? టాప్స్ ఉన్నాయి, హ్యాండ్లూమ్ SAREES ఉన్నాయి, బటర్ఫ్లై SAREES ఉన్నాయి, ఏవి చూపించమంటారు?
అమరేష్ రమ్మనమ్మా.
మామూలుగా SAREES ఉంటాయి కదా, SAREE డ్రెస్సులు కూడా
ఫస్ట్ ఏం SAREES చూపించమంటారు? టాప్సా శారీసా? ఇవి వచ్చేసరికి 999కి అండి. 999కి 4 టాప్స్ ఆఫర్లో ఉన్నాయి. 999కి 4 టాప్స్. బటర్ఫ్లై SAREES అంటే ఇవ్వండి అమ్మా, ఇక్కడే ఉన్నాయి కదా. నేను వచ్చేసరికి ఎన్ఆర్టీలోనే ఉన్నానండి, వేర్ హౌస్లో ఉన్నాను. ఒకసారి ఇటు తిప్పి చూపించు. ఒకసారి చూడండి మా స్టాక్ పాయింట్.
రేణుకా.
ఇక్కడంతా స్టాక్ మొత్తం కూడా ఇక్కడికి వస్తుందండి. ఇక్కడి నుంచి బార్ కోడ్ వేసిన తర్వాత రెండు మాల్స్కి వెళ్ళొద్దు అనమాట. మొత్తం ఒకసారి అట్లా అలా మొత్తం ఇదొక ఫ్లోరు, కింద ఒక ఫ్లోర్ ఉంటుందన్నమాట. స్టాక్ మొత్తం ఇక్కడి నుంచి రావాల్సిందే రెండు మాల్స్కి. ఇదేంటో చూడము, ఏదో వస్తుంది ఇటు. ఇదేంటి అంతేనా?
అదేం ఉండదు. ఇక్కడ కనిపిస్తుంది ఒక చార్ట్.
బటర్ఫ్లై SAREES అండి, ఆఫర్లో ఉన్నాయి. 1000కి 2 SAREES అండి. నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. 2 సైడ్స్ ఇలాగా బటర్ఫ్లైతో కట్ వర్క్ బార్డర్ వస్తుందండి. మొత్తం కూడా స్టోన్స్ ఉంటాయి. పళ్ళు, బ్లౌజ్కి కూడా ఇలాగా వస్తాయి హ్యాండ్స్కి. ఈ SAREES కాస్ట్ వచ్చేసరికి సింగిల్ కూడా తీసుకోవచ్చండి. ఓన్లీ 500 రూపీస్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. Only 500 rupees. Screen shot తీసేసుకోవచ్చు. రెండు మాల్స్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఎలినియా ఓకేనా అండి? ఇది ఏంది స్టూల్స్ రాలేదా? అమరేష్ని ఇటు రమ్మనమ్మా, పెట్టేసేయమ్మ స్టూల్స్. నువ్వు ఇక్కడే ఉండమ్ము.
సరే.
గ్రీన్ కలర్ అండి, గ్రీన్ కలర్ అనమాట. అర్థమవుతున్నాయి మీ కలర్స్? అది ఒకసారి లైట్ ఇట్లా బాగుందా? లైట్ వేస్తే బాగుందా అండి? ఇలా బాగుందా? లైటింగ్ వేస్తే బాగుందా? ఇందాక బాగుందా, ఇప్పుడు బాగుందా చెప్పండి. కలర్స్ అర్థమవుతున్నాయా?
మీకు ఇలా బాగుందా? లైట్ తీయమ్ము. ఇలా బాగుందా? లైటింగ్ ఏది బాగుందో చెప్పండి నాకు, అర్థమవుతుంది.
విత్ లైటా వితౌట్ లైట్? లైట్
విత్ లైటా వితౌట్ లైటింగా చెప్పండి నాకు.
అది చెప్పండి.
ఇప్పుడు బాగుందా? ఓకే ఓకే, లైట్ ఆఫ్లోనే.
లైట్
ఇది గ్రీన్ కలర్ అండి, పాచి గ్రీన్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. రెయిన్ డ్రాప్స్ వస్తాయండి, బటర్ఫ్లైస్ వస్తాయి. ఓన్లీ 500 రూపీస్ అండి. ఓకే, లైట్ ఆపేనండి, మీకు మామూలుగా జనరల్గా ఉంది లైటింగ్, బయట లైటింగ్ నుంచే వస్తుందన్నమాట. 500 రూపాయలండి, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఓపెన్ చేయమంటారా? స్టోన్సేనండి, ఇవన్నీ స్టోన్సే. ఎలా కనిపిస్తుందమ్మా నీకు అక్కడ?
బాగానే ఉంది.
చీకటిగా ఉందా?
500.
అన్నీ కూడా మంచి కలర్స్ అండి, డార్క్ కలర్సే వస్తాయి వీటిలో. మీకు పైన నెంబర్స్ కనిపిస్తున్నాయి కదండి, స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆ నెంబర్కి ఒక్కసారి కాల్ చేసేసి అడగండి.
ఇది కూడా
అమ్మ ఒకసారి పావనికి ఫోన్ చేయండి, పావనికి ఫోన్ చేయి. కోటేశ్వర గారు కత్తిరిందా?
రేణుకా ఎక్కడ ఇచ్చారు మేడం నన్ను? కత్తెర ఇక్కడ పెట్టాను.
ఇది వచ్చేసరికి రాణి కలర్ అండి, మంచి రాణి కలర్ అనమాట. వాటికి కూడా కట్ చేసి ఇవ్వండి. ఇదిగో
క్యాష్ ఆన్ డెలివరీ ఉంది. Cash on delivery ఉంది.
క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. స్క్రీన్ మీద డబల్ క్లిక్ ఇవ్వండి, లైక్ బటన్ వస్తుంది, లైక్ చేయండి.
160. ఓన్లీ ఒకటే తీసుకున్నాను.
ఓకే పావని చూస్తుంది. వీటిల్లో 5 కలర్స్ వస్తాయండి, 5 కూడా బాగుంటాయి. ఇవన్నీ రంజాన్కి వచ్చిన కొత్త స్టాక్, సారీ క్రిస్మస్కి అండి, క్రిస్మస్కి వచ్చిన కొత్త స్టాక్. ఓన్లీ 500 రూపీస్ అండి. అన్నీ కూడా డార్క్ కలర్స్ వస్తాయి అన్నమాట. 500 రూపీస్ అండి, 500 రూపాయలు, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇది ఇంకో కలర్, వైన్ కలర్ వస్తుందండి.
SHIPPING extra అండి. పైన ఉన్న నెంబర్కి ఒకసారి కాల్ చేసి అడగండి. నా బ్యాక్ సైడ్ ఉన్న నెంబర్స్ చూసారా? మీకు ఏ చీర నచ్చితే ఆ చీర స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆ నెంబర్కి సెండ్ చేసేయండి. మీకు డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తారు. స్క్రీన్ మీద డబల్ క్లిక్ ఇవ్వండి, లైక్ బటన్ వస్తుంది, లైక్ చేయండి. ఇప్పటిదాకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my YouTube channel Chandra shopping mall sarees collection. ఓకేనా? Only 500 rupees. Royal blue అండి, రాయల్ బ్లూ. అన్నీ కూడా డార్క్ కలర్స్ వస్తాయి. ఎవరికి ఏ కలర్ కావాలంటే ఆ కలరు తీసేసుకోండి. మంచి చెర్రీ రెడ్ అండి, చెర్రీ రెడ్. మీ కలర్స్ అన్నీ బాగానే కనిపిస్తున్నాయా? పికాక్ బ్లూ అంటుందమ్మా, స్టీల్ గ్రే. అంతవరకే నేను చూపించిన అంతవరకేనండి కలర్స్. ఓకేనా? ఓన్లీ 500 రూపీస్ అండి. SHIPPING ఎక్స్ట్రా ఉంటుంది. నేను వచ్చేసరికి ఎన్ఆర్టీ బ్రాంచ్ నుంచే ఇస్తున్నాను, వేర్ హౌస్ నుంచి ఇస్తున్నాను. అంటే స్టాక్ పాయింట్ మొత్తం కూడా ఇక్కడి నుంచే రెండు బ్రాంచెస్కి వెళ్ళుద్ది. నేను వీడియోస్ తీసుకోవడానికి వచ్చానండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదు మేడం. నెక్స్ట్ ఏం చూపిద్దామండి? నేను కట్టుకున్న శారీసా టాప్స్ చూపించమంటారా? ఈ శారీకి మీ బ్లౌజ్ బాగా మ్యాచ్ అయింది, thank you అండి దేవి గారు. ఈ శారీస్ చూపించమంటారా, నేను కట్టుకున్న శారీస్ చూపించమంటారా, టాప్సా? ఓకే, పక్కన పెట్టేసి. వీటిలో ఎక్కడి నుంచి వచ్చిందమ్మా?
M to double X S S to double X అన్నీ ఒకటి.
M2 అన్నీ ఒకటే పీసెస్. క్రిస్మస్ ఆఫర్ టాప్స్ అండి. M to XXL sizes దాకా వస్తాయండి వీటిల్లో. ఓకేనా? స్ట్రైట్ కట్ అనమాట.
పాకెట్ కూడా,
పాకెట్ వచ్చిందా?
పాకెట్ కూడా ఇటు సైడ్
ఎటువైపు వచ్చింది? ఓ ఏదమ్మాయి?
కొంచెం పైన, కొంచెం పైన.
ఓకే, పాకెట్ వచ్చిందండి. స్ట్రైట్ కట్ అనమాట. రియాన్ CLOTH. వచ్చేసరికి 999కి 4 టాప్స్ అండి. 999కి 4 tops, S to XXL sizes. మీకు సైజెస్ కూడా చూసుకోండి. మీరు విత్ లెంత్ ఎంత వచ్చిందో కొలిచిన తర్వాతే, మా స్టాఫ్ని అడిగి కొలిపించుకున్న తర్వాతే తీసుకోండి, సరేనా?
చాలా బాగుందండి CLOTH కానీ, కలర్ కాంబినేషన్స్ కానీ, డిజైన్స్ కానీ. స్క్రీన్ షాట్ తీసేసుకోండి. SHIPPING ఉంటుందండి. ఇప్పుడు ఏ సైజ్ తెచ్చావురా నాకు? ఎస్ సైజ్ తెచ్చావా?
ఎస్, డబల్ ఎక్స్ఎల్ కూడా ఉన్నాయి
ఇవి వచ్చేసి అన్నీ ఉంటాయండి, అన్నీ ఉంటాయి. నేను ఇక్కడ ఉన్న అందుబాటులో చూపిస్తున్నాను. ఇప్పుడు నేను చూపించే ఎస్ సైజ్ అనమాట. 999కి 4 టాప్స్ అండి, 4 తీసుకోవాలి.
ఎక్స్.
SHIPPING ఎక్స్ట్రా ఉంటుంది. కలర్ కానీ కాంబినేషన్స్ కానీ చాలా బాగుంటాయి చూడండి.
డబల్
రెండు మాల్స్కి వెళ్ళినాయా?
రెండు మేడం. లేదు మేడం, వెళ్ళలేదు మేడం,
SHIPPING ఎంత
వెళ్ళలేదా?
అడగలేదు.
ఎక్కడికి వెళ్ళలేదా?
ఎక్కడికి వెళ్ళలేదు.
మరి వేసి పంపించిపోయారా?
పంపించమని పంపించేసాను మేడం.
ఇప్పుడు పంపించేసేయండి,
ఓకే మేడం.
ఓకేనా? SHIPPING ఉంటుందండి. అదే మీకు నచ్చిన ఏదైనా సరే స్క్రీన్ షాట్ తీసుకొని పైన వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి కాల్ చేసి అడిగితే వాళ్ళు చెప్తారండి. మీ ఊరిని బట్టి మీరు తీసుకున్న దాన్ని బట్టి ఆ అమ్మాయి చెప్పుద్ది. ఆన్లైన్ స్టాఫ్ కూడా రెడీగానే ఉన్నారండి. ఓకేనా? రెండు మాల్స్కి పంపించండి అమ్మా.
పంపిస్తాను.
అర్థమవుతుంది కదా? 999కి 4 టాప్స్ అండి, 4 తీసుకోవాలి. ఇది కూడా అదేనా? అదో డిజైన్, ఇదో డిజైనా?
అవును మేడం. అది ఒకటే డిజైన్స్ కూడా వాటిలో సైజులు కూడా ఉన్నాయి కదా.
999కి 4 టాప్స్, స్ట్రైట్ కట్ అండి. వీటిలో 4XL ఏమండి, XXL వరకే వస్తాయి.
అవును.
నేను చూపించేది ఎస్ ఎమ్ చూపిస్తున్నా, చిన్న సైజులు చూపిస్తున్నాను. అన్నిట్లో కూడా ఇవే ప్రింట్లు వస్తాయి. CLOTH వచ్చేసరికి రేయాన్ CLOTH వస్తుంది, బాగుంటాయి. పార్టీ వేర్ కూడా చూపిస్తానండి. ఓకేనా?
వెయిట్ నాలుగు అవే కదా?
999కి 4.
999కి 4.
41, 42 అన్ని కలర్స్ పెట్టేసాను.
ఇప్పుడేనండి వచ్చినాయి, బార్ కోడ్ అయిపోయింది, ఇప్పుడు పంపించేస్తున్నాం రెండు మాల్స్కి. ఇక్కడి నుంచే వెళ్తాయి అన్నమాట. కాదండి, S, M, L, XXL sizes దాకా ఉంటాయి, అన్నిట్లో ఉంటాయండి. ఓకేనా? అన్ని సైజులు అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడే వచ్చినాయి, బార్ కోడ్ అయిపోయింది, ఇక్కడి నుంచే పంపించాలి. ఇప్పుడు పంపించేస్తున్నా రెండు మాల్స్కి. ఓకే, వచ్చేసినాయి.
ఓకే మేడం.
4XL 5XL ఈ రేటుకి రావండి. వచ్చినాయా?
రాలేదు మేడం, ఓన్లీ XXL వరకే.
4XL 5XL అయితే ఈ రేటుకి రావు మేడం, అవి మళ్ళీ రేటు మారుతాయి. చాలు, అన్నీ చూపించాను కదా.
చూపించారు, అన్ని కలర్స్ చూపించారు.
ఓకే.
డిజైన్స్ మారుతాయి మేడం, ఒకవేళ కావాలి ఇందాక చూపించాను కదా మీకు, ఆ వాటిలో 3, 4 ఉన్నాయి.
వాటిల్లో 3, 4 ఉన్నాయా? ఓకే. రేటు 1000కి 4 ఉన్నాయా?
1000కి 4.
సుమా గారు, మీరు ఎవరైనా తీసుకున్నా సరే తీసుకునేటప్పుడు కొలతలు అడిగే తీసేసుకోండి, ఎందుకంటే కొన్ని రీసైజులు వస్తాయి. బ్రాండెడ్ అయితే ఒక రకం వస్తాయండి, ఈ కరెక్ట్గా రాకపోవచ్చు.